మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ పరిధిలో పిచ్చికుక్కలు స్వైర విహారం చేశాయి. సుచిత్ర ప్రాంతంలో శునకాల దాడిలో 13 మందికి గాయాలు కావడంతో బాధితులను ఆసుపత్రికి తరలించారు. పిచ్చికుక్కల గురించి GHMCకి ఫిర్యాదు చేస్తే పట్టించుకోలేదని స్థానికులు మండిపడ్డారు. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
రాజధాని హైదరాబాద్లో కుక్కల బెడద ఎక్కువైపోయింది. ఇవాళ సుచిత్ర ప్రాంతంలో ఒకే ఏరియాలో దాదాపుగా 13 మంది కుక్క కాటుకు గురై ఒకే ఆసుపత్రిలో చేరడం అయితే కలకలం సృష్టించింది, స్థానికంగా ఆందోళన సృష్టించిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం సుచిత్ర కూడలి వద్ద ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్నాం. ఈ ఆసుపత్రిలో దాదాపు 13 మంది ఇవాళ ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా కుక్క కాటుకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఒకసారి మనం చూడొచ్చు విజువల్స్లో ఎక్కువగా బాధితుల్లో చిన్నారులే ఎక్కువ మంది ఉన్నారు. మనం చూడొచ్చు ఒకసారి విజువల్స్లో దాదాపుగా ఇవాళ ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు 13 మంది ఈ ఆసుపత్రిలో చేరారంటే మిగిలిన ఆసుపత్రిలోకి ఇంకా ఎంతమంది వెళ్ళుంటారనేది అర్థం చేసుకోవచ్చు. దాదాపుగా కుక్కల్ని ఎక్కువగా విశ్వాస జంతువుగా చూస్తుంటారు, ఎక్కువ మంది పెంచుకుంటూ ఉంటారు. కానీ ఆ కుక్కలే ఇలాంటి దాడులకు తెగబడడం అయితే ఆందోళన కలిగిస్తుంది. ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసింది, వీటిని అన్నింటినీ కూడా జనసమ్మర్ద ప్రాంతాల నుంచి తరలించాలని. ప్రస్తుతం మనతో కుక్కకాటుకు గురైన బాబు నాడు మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఎప్పుడు గడిచిందమ్మా కుక్క నీకు? ఎట్లా గడిచింది?
మధ్యాహ్నం కరిచింది.
ఓకే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంటే గడిచింది?
నేను ఇంటికి వెళ్తుంటే అది వచ్చి కరిచి, అంటే వెనకాలకి వెళ్ళి వచ్చి కరిచింది.
ఓకే, నువ్వు చూసావా దాన్ని? ఏంటి?
అది బ్రౌన్ కలర్లో ఉంటుంది. అది తను కరిచిన వెంటనే హాస్పిటల్కి వచ్చేసిన. అది అటు ఇంకో వాళ్ళకి వెళ్ళి ఈ అక్క వాళ్ళని కరిచింది మళ్ళీ.
ఓకే,
నేను అప్పుడే ఇటు వచ్చేసిన హాస్పిటల్కి.
ఎక్కడ కరిచింది ఏంటి? ఎట్లా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు సుచిత్ర సర్కిల్ దగ్గర కరిచింది.
నీకెక్కడ కరిచింది ఏంటి?
ఇక్కడ ఇక్కడ కరిచింది, తోట దగ్గర ఇక్కడ.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది?
ఓకే,
సో కుక్క కరిచే సమయంలో నువ్వు ఏమన్నా పరిగెత్తావా లేకపోతే మెల్లగానే వెళ్తున్నావు?
నేను ఆటో ఎక్కడానికి వెళ్తుంటే అదే వెనకాలకి వెళ్ళి వచ్చి కరిచింది. అప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చి నన్ను ఆపారు.
సో చూసాంగా, పరిగెత్తకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ కూడా కుక్క కరిచిందని చెప్తున్నాడు. మరోపక్క ఇంకొక బాధితురాలు బాలిక కూడా చిన్న పాప ఉన్నారు, చూద్దాము. సో ఈ పాపకు కూడా కుక్క కరిచింది. సో అమ్మ, మీకు ఎక్కడ కరిచింది ఏంటి? మనం చూడొచ్చు పాపకి కూడా చేతికి ఎలాగా కుక్క కాటుకు గురైందని మనం చూడొచ్చు. అమ్మ, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంటే కుక్క కరిచింది ఏంటి?
నేను బయటికి నుంచి ఇంటికి వెళ్తుంటే కరిచింది.
ఓకే, ఎట్లా ఉంది ఇప్పుడు?
బాగుంది.
ఎక్కడెక్కడ కరిచింది?
ఇక్కడ 4 sides, 1 2 3 4.
So పాప తండ్రి మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, పాపకి ఎలా కుక్క కరిచింది ఏంటి? అసలు ఈ ప్రాంతంలో అనేక మంది కూడా కుక్క కాటుకు గురవుతున్నట్టు తెలుస్తుంది, ఏంటి సార్ అసలు?
ఇక్కడ పొద్దున్నుంచి నేను ఇప్పుడు 3 గంటలప్పుడు నేను బయటికి వెళ్ళి వచ్చిన. మా వాళ్ళు అందరు పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు. రెగ్యులర్గా అయితే లేదు కానీ ఇక రెగ్యులర్ కుక్కలు ఉండేవి కానీ ఈరోజు అసలు ఇక బయటకు వచ్చినారు. బయటకు వచ్చి షాప్ దగ్గరికి పోయేస్తాము, పోయి మళ్ళీ వస్తుంటే రిటర్న్లో వస్తుంటే కుక్క కరిచిందని చెప్తున్నారు. అంత బ్లడ్ అంతా చాలా పోయింది. విపరీతంగా బాగా భయపడిపోయి ఇంటికి వచ్చింది. పక్కన పిల్లలు కూడా షాప్ అతను కూడా చెప్తున్నాడు, ఈ అమ్మాయి నడుచుకుంటూ పోతుంటేనే వచ్చి కరిసింది, ఏం అనలేదు వాళ్ళని, ఏం అనకుండానే వచ్చి కుక్క కరిసి వెళ్ళిపోయింది. వీళ్ళు విపరీతమైన బాధపడుతున్నారు. బ్లడ్ అంతా పోయింది, అక్కడే ఇంటికి కూడా రాలేకపోయింది. దీని గురించి GHMC వాళ్ళు ఆ కుక్కల్ని అన్నిటిని దానికి అసలు లేకుండా చేయటమా, మరి దానికి ఏంటి ఇంజక్షన్లు చేయటమా, అసలు బయట జనసంచారంలో లేకుండా చేయాలి వాటిని అనేది అనుకుంటున్నాం. మేము చాలా భయపడుతున్నాం. మాతో పాటు చేయాలి. హాస్పిటల్కి వచ్చిన తర్వాత తెలిసింది 13 మంది ఇక్కడ జాయిన్ అయ్యారని తెలిసింది. ఒకటే ఏరియాలో చూసుకుంటే ఒకటే కుక్క, వాళ్ళు చెప్పిన సైన్స్ని బట్టి చూస్తుంటే ఒకటే కుక్క ఇంతమందిని కరిచింది అనేది తెలుస్తుంది. రెగ్యులర్ కూడా పందులు కుక్కలు ఆ ఏరియాలో తిరుగుతున్నాయి. దీన్ని తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా GHMC వాళ్ళని అడుగుతున్నాం. పేరెంట్స్ అందరూ కూడా భయపడుతున్నాం. ఒక్క సండే వస్తే పిల్లలు బయటకు పోతే అంత పెద్ద పిల్లల్నే కరిచింది, ఇంకా చిన్న పిల్లలు బయటకు వస్తే ఏంటి పరిస్థితి? దీని గురించి ఆలోచించి GHMC వాళ్ళు ఇమ్మీడియట్గా తక్షణ చర్యలు చేపట్టాలని అనుకుంటున్నాం.
జనసమ్మర్ద ప్రాంతాల నుంచి శునకాలన్నింటినీ కూడా షెల్టర్లకు తరలించాలని సుప్రీంకోర్టు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. సో మీ ప్రాంతంలో బల్దియా అధికారులు కానీ సిబ్బంది కానీ కుక్కల్ని తరలించే పరిస్థితులు ఏమైనా మీరు చూసారా ఏంటి?
అక్కడ ఏమి చేసినట్టు కానీ యాక్షన్ తీసుకున్నట్టు కానీ కనపడలేదండి. నేను చూస్తున్నా రోజు పందులు తిరుగుతూనే ఉన్నాయి. ఎంఎన్ రెడ్డి నగర్, వెంకటేశ్వర కాలనీ పందులు, ఆ చెత్త, మరి ఆ చెత్త కూడా లేదు ఇప్పుడు. చెత్త ఉన్నప్పుడు వచ్చాయి అని అంటున్నారు కానీ చెత్త వంకతోటి ఇప్పుడైతే అసలు ఆ యాక్షన్స్ తీసుకున్నట్టు ఎప్పుడు లేదు. మేమైతే కంప్లైంట్ చేసినాం పందులు ఇలా వస్తున్నాయని. ఏదో ఫాగింగ్ చేస్తున్నారు దోమలకు, కానీ ఈ పందులు కుక్కలు వీటి గురించి అయితే పట్టించుకోవట్లేదు ఎవరు కూడా. కంప్లైంట్ చేస్తున్నామన్నాం. చిన్న పిల్లలు తిరుగుతుంటారు కదా, మనకి పెద్ద రోడ్లు అన్నీ ఉన్నాయి, ట్యాక్సులు కడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, ఇలాంటివి చేయకుంటే ఎలా? చాలా చాలా వర్రీ అవుతున్నాం. ఎంత చిన్న ఇంత పెద్ద పాపనే ఇలా అయిందంటే ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు మాకు కూడా. బయటికి వెళ్తే ఏంటి, ఒక సండే వచ్చినప్పుడు ఎప్పుడు ఇంట్లో పెట్టుకొని ఉండలేము పిల్లల్ని. సాటర్డే కానీ సండే, ఒకటే సండే వస్తే బయటికి వెళ్తే ఇలా అయితే అట్లా. పందులు విపరీతంగా ఉన్నాయి పందులు కూడా. వీటిని దానికి యాక్షన్స్ తీసుకోవట్లేదు ఫస్ట్ నుంచే. ఒక్కరోజే రాదు కాదనట్లేదు. ఇక 13 మందిని కరిసిపోయిందంటే కుక్క అంతా ఈ ఏరియా వాళ్ళే వీళ్ళందరూ. అంటే పిచ్చి కుక్కలు ఉన్నాయి కాబట్టి దాన్ని యాక్షన్స్ తీసుకోవాలి. ఇప్పుడే నోటిఫై చేసుకొని వాళ్ళు యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని చేయమని చెప్తున్నామండి, అంతే.
సో ఇది మనం చూస్తున్నాం, తల్లిదండ్రులు అయితే సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఒకే కుక్క వీళ్ళందరినీ కూడా కరిచిందని చెప్పి ఇప్పటికే వీళ్ళందరూ అనుమానిస్తున్నారు. దీనిపైన అయితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అయితే ఇప్పటికే దాదాపుగా బల్దియా అధికారులు దాదాపు 277 శునకాలను అయితే షెల్టర్లకు తరలించారు. సో వీటన్నింటిని కూడా ప్రభుత్వ ఆసుపత్రుల పరిసరాలలో ఉన్న వాటిని మాత్రమే తరలించారు. సో ఇక్కడ కొంతమంది ఆసుపత్రి సిబ్బంది ఉన్నారు.
వీళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, ఉదయం నుంచి కుక్క కాటు బాధితులు ఎంతమంది వచ్చారు ఏంటి మేడం?
13 మంది వచ్చారు. గంటకిద్దరు గంటకిద్దరు చొప్పున వచ్చారు వాళ్ళు. ఎంఎంఆర్ గార్డెన్ నుండి వచ్చి ఒకరు, మిలిటరీ డైరీ ఫార్మ్ నుండి, సుచిత్ర సిగ్నల్ నుంచి, తర్వాత గోదావరి హోమ్స్ ఆ ప్లేస్ నుంచి వచ్చినామని చెప్పారు 13 మంది అయితే. ఇట్లయితే ఒక్క రోజులో అయితే ఇదే మొదటి రోజు. ఇంతకుముందు అప్పుడప్పుడైతే ఇద్దరిద్దరు అట్లా వచ్చేవాళ్ళు.
సో ఒకే కుక్క అందరినీ కరిచిందని చెప్పి చెప్తున్నారు.
వాళ్ళు అన్నారు బ్రౌన్ ఇష్యూ ఉంది, దాని కింద బ్లడ్ ఉందంటే మేము అట్లానే అనుకున్నాం. అది
ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చారు ఎక్కువ మంది బాధితులు?
అది సుచిత్ర సిగ్నల్లో నలుగురు వచ్చారు, ఎంఎంఆర్ గార్డెన్లో ఇద్దరు, మిలిటరీ డైరీ ఫార్మ్ నుంచి ఒక ముగ్గురు, మళ్ళీ ఇక్కడ బిఎన్ రెడ్డి నగర్ ఎంఎన్ రెడ్డి నగర్ నుంచి ఒకరు, గోదావరి నుంచి ఇద్దరు.
సో ఎన్నడూ లేనంతగా ఇవాళ ఒక్కరోజే దాదాపుగా 13 మంది బాధితులు కుక్క కాటుకు గురై ఆసుపత్రిలో చేరారని ఆసుపత్రి సిబ్బంది అయితే చెప్తున్నారు. దాదాపుగా ఇప్పటికే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇటు విద్యా సంస్థలు కావచ్చు, ఆసుపత్రులు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు వీటన్నిటిలో ఉన్నటువంటి కుక్కలను అయితే వీధి శునకాలను గుర్తించి వాటిని షెల్టర్లకు తరలించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బల్దియా యంత్రాంగం అయితే కేవలం ప్రభుత్వ ఆసుపత్రుల ప్రాంతాల్లో ఉన్నటువంటి శునకాలనే దాదాపు 277 శునకాలను నిన్న తరలించింది. ఆ ప్రభుత్వ ఆసుపత్రుల పరిసరాలతో పాటు ఇటు బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు, వీటితో పాటు ఇటు జన సమ్మర్దం ఉన్నటువంటి కాలనీలు, వీటన్నింటి ప్రాంతాలలో గల్లీ గల్లీలో ఉన్నటువంటి శునకాలను కూడా తరలించాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే కోరుతున్నారు. ఒకే రోజు 13 మంది, వాళ్ళ ఆదివారం సెలవు దినం కావడంతో అయితే ఎక్కువ మంది పిల్లలు ఈ ప్రమాదం కుక్క కాటుకు గురయ్యారని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఇంటి ముందు ఆడుకుంటూ ఉండగా కావచ్చు, లేకపోతే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తుండగా కావచ్చు, ఆటో ఎక్కుతుండగా కావచ్చు, ఈ సందర్భాలలోనే ఎక్కువ మంది పిల్లలు అయితే కుక్క కాటుకు గురయ్యారు. కాబట్టి బల్దియా యంత్రాంగం దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కువ సిబ్బందిని దీనికి ప్రత్యేకంగా ఏర్పాటు చేపించి దీనికి సంబంధించినటువంటి వేగవంతం చేయాలని చెప్పి అయితే ఇక్కడ స్థానికులు అయితే కోరుతున్నారు. కెమెరామెన్ శ్రీనుతో పవన్, ETV news, Hyderabad.